ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ఇప్పుడు హీరో ధనుష్ రాయన్ మూవీ ఎట్లా ఉండే అవకాశం ఉంది?
లాస్ట్ వీకే రిలీజ్ అయింది రాయన్. ఇప్పుడు కలెక్షన్స్ పరంగా పెరిగింది. మధ్యలో ఏంటంటే ధనుష్ని బ్యాన్ చేస్తున్నారు, ఏదో చేస్తున్నారు అని చెప్పి ఒక న్యూస్ వచ్చింది తమిళ నుంచి. సినిమా కొంచెం అట్ట ఎగిరెగిరి పడింది. ఆ డిస్ట్రిబ్యూటర్లు కూడా కొంచెం ఇబ్బంది పడ్డారు, అమ్మో తీసేస్తారేమో, ఏమన్నా ఇద్దేమో అంటే సెకండ్ వీక్కి రన్ అయ్యే అవకాశం ఉందో లేదో, ఒకవేళ నిజంగా సడన్గా బ్యాన్ చేస్తే మనం ఇదే నమ్ముకుంటే ఎట్లా అని చెప్పేసి శుక్రవారం వరకు వేరే సినిమాని ప్రదర్శిద్దాం అనుకొని రాయన్ని థర్స్డే వరకే పెట్టుకున్నారు వీళ్ళు డిస్ట్రిబ్యూటర్లు. యాక్చువల్గా నువ్వు వేస్తే రన్ అవుతుంది, రాయన్ సక్సెస్ఫుల్గానే రన్ అవుతుంది. అంటే సింపుల్ స్టోరీ ఏం లేదు, ఒక అన్న, ఇద్దరు తమ్ముళ్ళు, ఒక చెల్లి, ఏదో వాళ్ళకి వచ్చే సమస్యలు వారు తీర్చిదిద్దుకునేలాగా ఒక కథ సింపుల్గా వెళ్తుంది. ఆ ఊరి మీద ఆధిపత్యం కోసం ఇద్దరు పోరాడడం, నీకా నాకా అన్నట్టు. అక్కడ అసలు రౌడీజమే లేకుండా చూడడానికి ప్రకాష్ రాజ్ రావడం, ఆయనకి ఇంకేదో నేపథ్యం ఉండడం, ఇలా ఒక సో సో అంటే నార్మల్ కథే తెలిసిపోతుంది నెక్స్ట్ ఏమవుతుందో అని. అయినా సరే కొన్ని ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఇప్పుడు నీకు ఫర్ ఎగ్జాంపుల్ సంక్రాంతి లాంటి సినిమాలు ఉంటాయి, తెలుసు ఏం జరుగుద్దో నెక్స్ట్, అయినా సరే చూస్తాం ఇంట్రెస్ట్గా, అంత బాగుంటాయి కాబట్టి ఫ్రేమింగ్స్ అని. ఇది అలాంటి సినిమా, ఆ కోవకు చెందింది. సో అలా సినిమా రన్ అవుతుంది సక్సెస్ఫుల్గా. కాకపోతే రిలీజ్ అయిన తర్వాత ఒక వాదన బయటకు వచ్చింది నడిగర్ సంఘంలో, ధనుష్ని బ్యాన్ చేస్తున్నారు, ధనుష్ని బ్యాన్ చేస్తున్నారు. అయ్యో రామ, ధనుష్ని బ్యాన్ చేస్తే మరి ఇప్పుడు సినిమా బ్యాన్ చేస్తారుగా అంటే ఎందుకైనా మంచిది, థర్స్డే వరకే మనం దీన్ని ఉంచుకుందాం, ఫ్రైడేకి వేరే సినిమాకి వెళ్ళిపోదాం, డిస్ట్రిబ్యూటర్లు అందరూ నిర్ణయం తీసుకున్నారు. బట్ కర్మ ఏంటంటే అది ఇంకా ఆడుతుంది, హౌస్ఫుల్ ఉంది. ఏం చేస్తారు, సరే చూద్దాంలే ఇంకా నిర్ణయం బయటికి రాలేదు కదా అని చెప్పి థర్స్డే నైట్ వరకు కూడా అందరూ ఓ అనుకున్నారు. నిన్న ఫ్రైడే రోజు కూడా యథేచ్ఛగా సినిమా కొనసాగింపు చేస్తే ఇప్పుడు సాటర్డే వీకెండ్ కలెక్షన్స్ మళ్ళీ పెరిగాయి, సండేకి ఇంకా పెరిగాయి మౌత్ టాక్ పబ్లిసిటీ ద్వారా. సో ధనుష్ని బ్యాన్ చేసే అవకాశం అయితే లేదు. మళ్ళీ అసలు సరే ఈ వీకెండ్ అయితే వచ్చి, ఒకవేళ మండే రోజు బ్యాన్ చేస్తే మేమేం అయిపోవాలని డిస్ట్రిబ్యూటర్లు ఇటు అటు అవుతున్నారు. అది సంగతి.